మన ప్రభువును యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరి ఒక నూతన దినాన్ని ప్రభువు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్లో నుండి తెసలోనిక రెండవ పత్రిక రెండవ అధ్యాయాన్ని మనము ముగించుకున్నాం. ఈ దినమందు మూడవ అధ్యాయాన్ని ప్రారంభం చేసుకుందాం. రండి, మూడవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. తుదకు సహోదరులారా, మీలో జరుగుచున్న ప్రకారము ప్రభువాక్యము శీఘ్రముగా వ్యాపించి మహిమపరచబడు నిమిత్తమును మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతుల నుండి తప్పింపబడు నిమిత్తమును మా కొరకు ప్రార్థించుడి. విశ్వాసము అందరికీ లేదు. చదువుకున్న లేఖన భాగము నిమిత్తమై ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. కనికర సంపన్నుడా, కృపచూపే దేవ, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న పరలోకపు తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నా. ఇశ్రాయేలు దేవానికి స్తోత్రం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. మమ్మల్ని రక్షించుకొని నీ వాక్యము చేత బలపరుస్తున్నందుకు ఈ స్తోత్రాలు. చదువుకున్న లేఖన భాగం దీవించండి, ఆశీర్వదించండి, వినుచున్న వారికి మేలుక్షేమం దయచేయండి. దీనదాసుని కూడా మరుగుపరిచి మీరు మాట్లాడమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి పౌలు రాసిన తెసలోనిక రెండవ పత్రిక మూడవ అధ్యాయం మనము చదువుకొని ఉన్నాం. ఇందులోని కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. ఈ మూడవ అధ్యాయము ఈ రెండు వచనాలలో ఉన్న సంగతులను జ్ఞాపకం చేతలంచుచున్నాను. పౌలు భక్తుడు అన్నాడు, తుదకు సహోదరులారా, మీలో జరుగుచున్న ప్రకారము ప్రభు వాక్యము శీఘ్రముగా వ్యాపించి మహిమపరచబడు నిమిత్తము అని అన్నాడు. ప్రభు వాక్యము శీఘ్రముగా వ్యాపించి అన్నాడు. శీఘ్రముగా వ్యాపించి అంటే వాక్యం ఇలా జ్ఞాపకం చేస్తూ ఉంది. పరుగెత్తి అన్నమాట కనిపిస్తూ దేవుని వాక్యము పరిగెత్తుతుందంట, పరిగెత్తుతుంది. పరిగెత్తటం అంటే దేవుని దాసుల ద్వారా దేవుడు తన వాక్యాన్ని ప్రపంచమంతా కూడా వ్యాపింపజేస్తూ ఉన్నాడు అనేది మనకు అర్థమవుతూ ఉంది. ఒక నిండు బావిలో ఒక రాయి వేయగా ఆ రాయి వలన అలలు ఏ విధంగా ఆ బాయి అలుముకుంటాయో ఆ విధంగా దేవుని వాక్యం కూడా పౌలు దినాల్లో వ్యాపించింది, వ్యాపకం జరిగింది. చెదిరిపోయిన ఇశ్రాయేలు కూడా, చెదిరిపోయిన దేవుని ప్రజలు అనగా ప్రభు యొక్క శిష్యులు వాక్యాన్ని ప్రకటించినారు. యూదయ, సమరయ, గలిలయ, భూదిగంతముల వరకు కూడా దేవుని వాక్యము వ్యాపించింది. అది శీఘ్రముగా పరిగెత్తుచుంది అన్నమాట పౌలు భక్తుడి జ్ఞాపకానికి తీసుకొచ్చినట్టుగా మనం చూస్తాం. ఇక రెండవ వచనం చూడగా, మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతుల నుండి తప్పింపబడు నిమిత్తము మా కొరకు ప్రార్థించండి అన్నాడు. దేవుని దాసుడు పౌలు మూర్ఖులకు దుష్ట మనుషుల చేతులు పడకుండా, ఆనాడే కాదు ఈనాడు కూడా ఉన్నారు దేవుని సువార్తను అడ్డగించేటువంటి మూర్ఖులు, దేవుణ్ణి దేవునిగా అర్థము చేసుకోలేనటువంటి మూర్ఖతరం. పేతురు అదే అన్నాడు, మూర్ఖతరం వారికి వేరై రక్షణ పొందండి అని చెప్పినాడు. కాబట్టి ఈ దేశం మీద, ప్రపంచం మీద ఎందరో మూర్ఖులున్నారు. ఈ మూర్ఖులు ఎవరనగా దేవుని వాక్యాన్ని అడ్డగించు వాళ్ళు, దేవుని వాక్యమును ప్రబలకుండా ఆపేటువంటి వాళ్ళు, దేవుడంటే ఇష్టము లేనటువంటి వాళ్ళు, దేవుని మీద అయిష్టం కలిగిన వాళ్ళు, పాపాన్ని ప్రేమించు వాళ్ళు. ఇలాంటి వారి చేతుల్లో పడకుండా సహోదరులారా మా నిమిత్తము ప్రార్థన చెయ్యండి, ప్రార్థన చెయ్యండి అని పౌలు కోరినట్టుగా దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. నేను ఇలాగా గుర్తు తలంచుచున్నాను. పౌలు అన్నాడు, మా కొరకు ప్రార్థించండి అని అన్నాడు. మా కొరకు ప్రార్థించండి. పౌలు క్రీస్తు కొరకు చేయగలిగినంత చాలా వరకు దేవుని ప్రజల ప్రార్థనల వల్లనే చేయగలిగాడు.
అని ఒకటి. కాబట్టి అతడు తన జీవితంలోనూ పరిచర్యలోనూ దేవుని చిత్తం నెరవేరాలంటే సహావిశ్వాసుల ప్రార్థనలు ఎంతో అవసరమని గ్రహించి తరచుగా తాను పరిచర్య చేసిన వ్యక్తుల నుండి ప్రార్థన సహకారాన్ని అతడు కోరినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. దేవుని దాసుడు వాడబడాలి, దేవుని దాసుడు సువార్త ప్రకటించాలి, దేవుని సువార్త వ్యాపింపజేయాలంటే సంఘస్థుల యొక్క ప్రార్థన కూడా ఎంతో అవసరమైంది అని పౌలు భక్తుడు జ్ఞాపకం చేశాడు. కాబట్టి సోదరి సోదరులారా, మీ సంఘములో మీ సేవకుడు సువార్త ప్రకటింప వెళ్ళాలంటే మీ ప్రార్థన ఎంతైనా అవసరం, మీ సహకారం ఎంతైనా అవసరం. ప్రార్థనలో మీరు సహకరించేవారుగా ఉండాలి. అదే కోణములో డబ్బు పూర్వకం కూడా మీరు సహకరించేవారుగా ఉండాలి. అప్పుడు సువార్త వ్యాపకమైనటువంటిది ముందు కొనసాగుతూ ఉంది. కేవలం ప్రార్థన సహాయం మాత్రం కాకుండా చేతి సహాయం కూడా ఎంతైనా అవసరం. అవునా? అది అవసరం. కాబట్టి పౌలు అంత పరిచర్య చేశాడు, అనేక సంఘాలు కట్టగలిగినాడు, సువార్థికులను ఏర్పాటు చేశాడు, సేవకులను ఏర్పాటు చేశాడు, సంఘ కాపరులను ఏర్పాటు చేశాడు, సంఘాలు కట్టగలిగినాడు. కేవలము తన వల్ల మాత్రమేం కాదు, మీ ప్రార్థన వల్ల, మీరు చేసే సహకారం వల్లనే ఆ విధంగా దేవుని దాసుడు పని చేయగలుగుతాడు, సంఘాలు కట్టగలుగుతాడు అనేది అవసరం. నేటి సంఘాల్లో అది అవసరం. కేవలం ప్రార్థన చేసి మాత్రం ఒకటి మాత్రం కుదరదు. అది మీకు ఫలితం ఉండదు, ఆయనకు ఫలితం ఉండదు. కాబట్టి ప్రార్థన సహాయం ఎంత అవసరమో డబ్బు సహాయం కూడా అంతే అవసరం. రేపటి దినమందు మనం పరలోకములో ఫలితం చూడాలంటే ఇక్కడ సంపాదించుకోవాలా. అనగా దేవుని దాసుని సువార్త నిమిత్తం పంపించి అతని ద్వారా కొన్ని ఆత్మ రక్షించబడితే కనుక అది మనకు లాభము, చేసినందుకు అతనికి ఫలితము అనేది వాక్యం చెబుతుంది కదా. పౌలన్నాడు, నేను నాటి తిని అపోల్లో నీళ్లు పోసాను, వృద్ధి చేసింది దేవుడు. నాటింది పౌలు, నీళ్లు పోసింది అపోల్లో, వృద్ధి చేసింది దేవుడు.
అని అంటాడు. నా పనికి జీతం మీరే కదా అని అంటాడు. ఇట్లా మనము చేయలేకపోతే చేసేవారినైనా ఏం చేయాలా? సువార్త నిమిత్తమై పంపించేవారుగా ఉండాలి. పౌలు ఇలా కోరినాడు, ప్రార్థన చేయండి మా కోసం అని కోరాడు. దేవుని వాక్యమే మనకు గుర్తు చేస్తుంది చూడండి. రోమా పత్రిక వాక్యం చెబుతుంది. 15వ అధ్యాయం 30వ వచనం చదువుకుందాం. రోమా పత్రిక 15వ అధ్యాయము 30వ వచనం చూడండి.
సహోదరులారా, నేను యూదయలో ఉన్న అవిధేయుల చేతిలో
సహోదరులారా, మేము యూదయలోనున్న అవిధేయుల చేతిలో నుండి తప్పింపబడి యెరూషలేములో చేయవలసి ఉన్న ఈ పరిచర్య పరిశుద్ధులకు ప్రీతికరమగునట్లు
తప్పింపబడి యెరూషలేములో చేయవలసి ఉన్న ఈ పరిచర్య పరిశుద్ధులకు ప్రీతికరమగునట్లు నేను దేవుని చిత్తము వలన
నేను దేవుని చిత్తము వలన సంతోషముతో మీ వద్దకు వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందినట్లు మీరు నా కొరకు దేవునికి చెయ్యు ప్రార్థనల యందు నాతో కలిసి పోరాడవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తును బట్టి ఆత్మ వలని ప్రేమను బట్టి మిమ్మను బతిమాలు కొనుచున్నాను అని జ్ఞాపకం చేశాడు.
సంతోషముతో మీ యొద్దకు వచ్చి మీతో పోరాడి మీరు నా కొరకు ప్రార్థనలు
30 వచనం నుండి మనం చదువుకున్నాం. పౌలు రోమా సంఘానికి రాస్తు పత్రిక జ్ఞాపకం చేశాడు. యూదయలున్న అవిధేయుల చేతుల నుండి తప్పింపబడి యెరూషలేములో చేయవలసి ఉన్న ఈ పరిచర్య అన్నాడు. ఈ పరిచర్య, దేవుని పరిచర్య పరిశుద్ధులకు ప్రీతికరమగునట్లుగా నేను దేవుని చిత్తము వలన సంతోషముతో మీ వద్దకు వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందినట్లు మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థనల యందు నాతో కలిసి పోరాడవలనని చెప్పాడు. నాతో కలిసి పోరాడండి. మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థనల యందు నాతో కలిసి పోరాడండి. దేవుని దాసుడు ప్రార్థన చేస్తూ ఉండగా సంఘము కూడా ప్రార్థన చేయాల. అవునా? పేతురు భక్తుడు చెరసాలలో ఉండగా సంఘమంతా కూడా అత్యాసక్తితో ప్రార్థన చేసింది. సేవా పరిచర్య కొనసాగాలంటే, దేవుని వాక్యం ప్రబలం కావాలంటే కేవలం దేవుని దాసుని ప్రార్థన సరిపోదు. విశ్వాసుల యొక్క ప్రార్థన కూడా అవసరము అని దేవుని వాక్యం చెప్తూ అవసరం. అందుకే నాతో కలిసి పోరాడవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తును బట్టి ఆత్మ వలని ప్రేమను బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను.
మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ప్రియమైన సోదరి సోదరులారా, ప్రతి విశ్వాసి కూడా చేయాల్సింది ప్రార్థన. ప్రార్థన చేయలేకపోతే నువ్వు మూగోనివి, నీకు మాటలు రావు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతి విశ్వాసి కూడా ప్రార్థన చేసేవాడిగా ఉండాలి, దేవునితో మాట్లాడేవాడిగా ఉండాలి. అలా కాకపోతే గనుక నువ్వు విశ్వాసివి కాదు. ఒక పిల్లవాడు పుట్టిన తర్వాత ఏడిస్తేనే వాడు బతుకున్నట్టు లెక్క. ఒక విశ్వాసి ప్రార్థన చేస్తే అతడు బతుకున్నట్టు లెక్క. కానీ ప్రార్థన చేయకపోతే సచ్చిన వానితో సమానం. పరిచర్య ముందుకు సాగాలంటే ప్రార్థన ఎంతైనా అవసరము అనేది మనము గుర్తుంచుకోవాలని గుర్తు చేస్తూ ఉన్నాను. ఇట్లా పౌలు రాశాడు కొరింథీ రెండో పత్రిక మొదటి అధ్యాయం, కొరింథీ రెండో పత్రిక మొదటి అధ్యాయం 11వ వచనంలో ఇలా అన్నాడు పౌలు, అందువలన అనేకుల ప్రార్థన ద్వారా మాకు కలిగిన కృపావరము కొరకు అనేకుల చేత మా విషయమై కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును. ఏమంటున్నాడు పౌలు ఇక్కడ కొరింథీ సంఘంతో? అనేకుల ప్రార్థన ద్వారా అన్నాడు. అవునా? అనేకుల ప్రార్థన ద్వారా మాకు కలిగిన కృపావరము కొరకు. అనేకుల ప్రార్థన వల్ల దేవుని దాసుడు దేవుని నుంచి కృపావరాన్ని పొందుతాడు. పరిచర్య కృపావరం, అవునా? వాక్యం చెప్పే కృపావరం పొందాలంటే అనేకుల ప్రార్థన అవసరం. అనేకుల ప్రార్థన అవసరం. అవునా? ఇతరుల కొరకు మన ప్రార్థనలు వారి జీవితాలలో దేవుని శక్తిని, జోక్యాన్ని విడుదల చేస్తాయన్నది పౌలు జ్ఞాపకం చేసినట్టుగా వాక్యం చెబుతుంది. ఈ కారణంగా అవసరంలో ఉన్న ఇతరుల కొరకు విజ్ఞాపన చేయడానికి మనము ప్రోత్సాహము పొందేవారుగా ఉండాలి. ఇతరుల కోసమై మనం విజ్ఞాపన చేయడానికి, ఇతరుల కోసమై మనం ప్రార్థన చేయడానికి ప్రోత్సహించబడాలి. ప్రోత్సహించబడాలి. ప్రార్థన అనగానే ఇతరుల కొరకు, మన కొరకు కాదు. మనం ప్రోత్సహించేవారుగా ఉండాలి. పౌలు గుర్తు చేశాడు రోమపత్రిక 1:9లో, రోమపత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం మనం చూడగా దేవుని వాక్యము ఇలా జ్ఞాపకం చేస్తుంది. 1:9 చూడండి. ఇప్పుడు ఎలాగైనాను ఆటంకము లేకుండా మీ యొద్దకు వచ్చుటకు దేవుని చిత్తం వలన నాకు వీలు కలుగునేమో అని నా ప్రార్థనల యందు ఎల్లప్పుడూ ఆయనను బతిమాలు కొనొచ్చు, మిమ్మును గూర్చి ఎడతెగక జ్ఞాపకము చేసుకొనొచ్చు అనే మాట వ్రాయబడి. ప్రియమైన సోదరి సోదరులారా, ఇప్పుడు ఎలాగైనా ఆటంకము లేకుండా మీ యొద్దకు వచ్చుటకు దేవుని చిత్తము వలన నాకు వీలు కలుగునేమో, నా ప్రార్థనల యందు ఎల్లప్పుడూ ఆయనను బతిమాలు కొనుచున్నా, బతిమాలు కొనుచున్నా, ఎల్లప్పుడూ బతిమాలుకుంటున్నాను, వీలు కలగని మీ యొద్దకు రావడానికి అని జ్ఞాపకం చేసినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇంకా ఏముందంటే బైబిల్లో ఇలాగుంది. ఎఫెసీ పత్రిక 1:16 చూడండి ఒకసారి. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనం మనం చూడగా వాక్యం చెబుతుంది 1:16లో,
మీ విషయమై మానక
మీ విషయమై మానక
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. మీ విషయమై మానక మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అని అన్నాడు. ఫిలిప్పీ పత్రిక 1:3లో, ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం కూడా మనం చూడగా దేవుని వాక్యం చెబుతున్న మాట,
నేను మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయములో మీరు నాతో పాలివారై ఉండొచ్చు.
మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయములో మీరు నాతో పాలివారై ఉంట చూచి
మీరు ఈ సత్క్రియను ఆరంభించిన వాడు
మీలో ఈ సత్క్రియను ప్రారంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దాన్ని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను గనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు
యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా మీ అందరి ఎల్లప్పుడూ సంతోషంగా నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు
మేము నిన్ను జ్ఞాపకము చేసుకున్నప్పుడల్లా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అని జ్ఞాపకం చేశాడు. మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయొచ్చు, ప్రార్థన చేయొచ్చు అని జ్ఞాపకం చేశాడు. ప్రార్థన చేయొచ్చు అనే మాట మనకు కనిపిస్తూ ఎల్లప్పుడూ ప్రార్థన చేశాడంట. వచనం 19 చూడండి. 19 వచనం కూడా మనం చూడగా వాక్యం చెబుతుంది, మరియు నేను ఏ విషయములోనూ సిగ్గుపడక ఎప్పటి వలనే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించుట వలన నా బ్రతుకు మూలముగానైనను సరే, చావు మూలంగానైనా సరే, క్రీస్తు శరీరమందు క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడునని అని చెప్పినాడు.
క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడాలంటే మీ ప్రార్థన ఎంతైనా అవసరం. మీ ప్రార్థన ఎంతైనా అవసరం అనేది పౌలు భక్తుడు జ్ఞాపకం చేశాడు. నిజమే, ప్రార్థన ఎంతైనా అవసరం, అవసరం, అవసరం. కొలొస్సీ పత్రిక 1:3 వచనం, కొలొస్సీ పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం చూడగా, పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణను బట్టి క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును గుర్చి పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గుర్చి మేము విని ఎల్లప్పుడూ మీ నిమిత్తం ప్రార్థన చేయుచు, మీ నిమిత్తము ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు అనే మాట. ప్రార్థన చేయుచు. ఎందుకు ప్రార్థన చేశాడంట? ఎందుకు ప్రార్థన చేశాడు అంటే, క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును గురించి పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గురించి మేము విని ఎల్లప్పుడూ మీ నిమిత్తం ప్రార్థన మీ నిమిత్తం ప్రార్థన చేస్తున్నాము అని జ్ఞాపకం చేశాడు. ఇదే కొలొస్సీ పత్రిక 4:2లో, ఇదే కొలొస్సీ పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం మనం చూడగా, ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. ఏం చేయాలంట? ప్రార్థన యందు నిలకడగా ఉండండి అన్నాడు. ప్రార్థనలో నిలకడ ఎంతైనా అవసరం. అవునా? నిలకడ అవసరం. ప్రార్థన అనగానే పారిపోతారు ఈనాటి విశ్వాసులు. ప్రార్థన అనగానే పారిపోతారు ఈనాటి విశ్వాసులు. విజ్ఞాపన అనగానే పారిపోతారు విశ్వాసులు. ప్రార్థన అంటే రారు, విజ్ఞాపన అంటే రారు, మీటింగ్ అంటే వస్తారు. ఇదెంత విచిత్రం. మీటింగ్ కంటే ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైంది, మీటింగ్ కంటే విజ్ఞాపన ఎంత ప్రాముఖ్యమైంది. అది అర్థం కాక విజ్ఞాపన ప్రార్థనకు రారు. అందుకే ప్రార్థన యందు నిలకడగా ఉండండి అని జ్ఞాపకం చేశాడు. నిలకడ ఎంతైనా అవసరము. తెస్సలోనిక మొదటి పత్రిక 5వ అధ్యాయము 25వ వచనం చూడండి. 5వ అధ్యాయము 25వ వచనం చూడగా, సహోదరులారా మా కొరకు ప్రార్థన చేయండి అన్నాడు పౌలు. అవునా? సహోదరులారా మా కొరకు ప్రార్థన చేయండి.
మనం చెప్పుకుంటూ వస్తున్నాం, ప్రార్థన. దేవుని దాసుడు పరిచర్య చేయాలంటే విశ్వాసులు ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. దేవుని వాక్యం ప్రబలాలంటే విశ్వాసులైన మీరు ప్రార్థన చేయాలా. మీరు ప్రార్థన చేస్తే దేవుడు మీ సేవకుణ్ణి వాడుకుంటాడు. మీరు ప్రార్థన చేయకపోతే మీ సేవకుని దేవుడు వాడుకోడు. సంఘ ప్రార్థన ఎంతైనా అవసరం. మీ ప్రార్థన ఎంతైనా మీ సేవకునికి అవసరం. మీ ప్రార్థన సపోర్టు ఎంతైనా అవసరం అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. దీన్ని మనము గ్రహించు వారమై ఉండాలని లేఖనాలు జ్ఞాపకం చేస్తున్నాయి. అందును బట్టి ప్రార్థన చేయండి అని పౌలు కోరినాడు. అదేవిధంగా ప్రియమైన సోదరి సోదరులారా, మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగమును మనం పరిశీలన చేయగా పౌలు జ్ఞాపకం చేస్తూ ఇలా గుర్తు చేశాడు, మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతుల నుండి తప్పింపబడు నిమిత్తము మా కొరకు ప్రార్థించండి. ప్రార్థించండి. విశ్వాసం అందరికీ లేదు, విశ్వాసము అందరికీ లేదు, నిజమే. విశ్వాసము లేని మూర్ఖతరం వారులారా అన్నాడు ప్రభు. కొంతమందికి విశ్వాసం ఉంది కానీ అందరికీ విశ్వాసం లేదు. పేరుకేమో విశ్వాసులే కానీ వారు పిశాసులు. అవునా? సంఘాల్లో ఈ రెండు గ్రూపుల వారు ఉంటారు. విశ్వాసులు ఉంటారు, పిశాసులు కూడా ఉంటారు. మీరు వాక్యం వినరు, మీరు ప్రార్థన చేసుకోరు, వీరింట్లో కుటుంబ ప్రార్థన ఉండదు. మీరు ఏమంటే నామకార్థంగా రావాలంటే రావాలి అంతేగాని వీరు విశ్వాసంతో వచ్చేవాళ్ళు కాదు, దేవునికి భయపడి వచ్చేవాళ్ళు కాదు. పోవాలంటే పోవాలా, పోకపోతే దేవుని దాసుడు అరుస్తాడని అట్టయినా కొంతమంది వస్తారు. అలా కాదు, విశ్వాసముతో రావాలా అనేది వాక్యము చెబుతుంది. విశ్వాసంతో ప్రార్థన చేయండి. దేవుని పరిచర్య అభివృద్ధి పొందాలంటే ప్రార్థన ఎంతైనా అవసరం అనేది గుర్తుపెట్టుకుందాం. ఈ దినమందు మరి సహోదరులారా, మా కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. ఈ పరిచర్య అభివృద్ధి పొందడానికి, ఈ పరిచర్య అనేక గ్రామాలకు వ్యాపించడానికి, ఈ పరిచర్య ద్వారా దేవుడు కొంతమంది రక్షించుకోవడానికి మీ ప్రార్థనలో మా గురించి కూడా ప్రార్థన చేయండి అనేది నేను జ్ఞాపకం చేస్తూ ముగిస్తున్నాను. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీ వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన. దేవా, ఈ దినమందు ప్రార్థన అనే ఈ అంశాన్ని మీరు మా ఎదురు చూసినందుకు స్తోత్రాలు. దీవించండి, ఆశీర్వదించండి. మా కోసం ప్రార్థించే వారిని దీవించి బలపరచండి. మేము కూడా ప్రార్థన చేస్తూ దేవా, దుష్టుల చేతులు పడకుండా తప్పించబడి సువార్త పరిచర్య నీ వాక్యం ప్రబలునట్లుగా సహాయపడమని, అనేకులు రక్షణ పొందినట్లుగా సహాయపడమని మీకు అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.